రాజారాం, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి సాలగ్రాం, భద్రగిరీశ్వర సీతారాం, భక్తజన ప్రియ సీతారాం, జానకి రమణ సీతారాం, జయ జయ రాఘవ రాజారాం. దక్షిణ గంగా అయిన గోదావరి నదీ తీరాన ఉన్నటువంటి భద్రగిరీశ్వరుడు ప్రస్తుతం భద్రాచలం, భద్రాచలాన్ని దక్షిణ అయోధ్యగా కూడా పిలుస్తారు. ఇంతటి చారిత్రాత్మక ప్రాశస్త్యాన్ని గుర్తించిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణలోని జిల్లాల పునర్విభజన సమయంలో భద్రాద్రి కొత్తగూడెం అనే జిల్లాను ఏర్పాటు చేసి విశిష్టమైన ప్రాశస్తాన్ని కల్పించి శ్రీరాముని పట్ల తనకున్న భక్తిని చాటుకున్నారు. ఇంతటి రాముడు పేరు చెప్పే ఎన్డీఏ గవర్నమెంట్ దక్షిణ అయోధ్య అయిన భద్రాచలానికి కానీ తెలంగాణకు కానీ ఎటువంటి నిధులు కానీ కొత్త రైలు కానీ ఇవ్వలేదని తెలియజేస్తున్నాను. దేశ రైల్వే ఆదాయానికి తెలంగాణ నుండి అధికంగా నిధులు వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రానికి మాత్రం ప్రత్యేకంగా న్యాయం జరగట్లేదు. తెలంగాణ నుండి వచ్చిన ముఖ్యమైన డిమాండ్లలో ఒకటి కాజీపేటను ప్రత్యేక రైల్వే డివిజన్గా ఏర్పాటు చేయడం. దక్షిణ మధ్య రైల్వేలోని సికింద్రాబాద్ డివిజన్లో ఉన్న కాజీపేట జంక్షన్ వ్యూహాత్మక ఉత్తర మరియు దక్షిణ భారతదేశానికి ప్రవేశ ద్వారంగా ఉంది. ఇది బళ్ళారి, విజయవాడ మరియు మణుగూరు నుండి సమాన దూరంలో ఉంది. ఇది భౌగోళికంగా మరియు కార్యాచరణ పరంగా లాభదాయకంగా కూడా ఉంది. ఉదాహరణకు దక్షిణ మధ్య రైల్వే ఆదాయంలో మా కాజీపేట దాదాపు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వాటాను అందిస్తుంది. కాజీపేటను ప్రత్యేక రైల్వే డివిజన్గా ఏర్పాటు చేయడం మరియు పెండింగ్లో ఉన్న మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను పూర్తి చేయడం వంటి కీలకమైన డిమాండ్లు పరిష్కరించలేదు. తెలంగాణలో తెలంగాణలో మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు జాప్యాలు, ట్రాఫిక్ సమస్య మరియు ప్రమాదాలు తగ్గించడానికి ఆర్ఓబి మరియు ఆర్యూబి లేకపోవడం, ఆర్ఓబి ఆర్యూబి నిర్మాణాల్లో భూసేకరణ సమస్యలు, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో జాప్యం, ఖర్చులలో రాష్ట్ర ప్రభుత్వ వాటా విడుదల చేయకపోవడం వలన. ఉదాహరణకు బొల్లారం యార్డ్లోని ఎల్సీ టూ ఫిఫ్టీ వద్ద ఆర్ఓబి, నేరేడ్మెట్లోని బీపీ ఎయిట్ వద్ద ఆర్యూబి, అదేవిధంగా మేడ్చల్ మరియు మల్కాజ్గిరి మధ్య ఎల్సీ టూ ఫార్టీ సెవెన్ నిర్మాణాలు ఆలస్యమవుతున్నాయి. తెలంగాణలో రైలు సేవలు మరియు కనెక్టివిటీ. కోవిడ్ విపత్కర సమయంలో అనేక రైలు సేవలను రద్దు చేశారు. వాటిని పునరుద్ధరించకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మణుగూరు టు డోర్నకల్ మరియు మణుగూరు టు కొల్హాపూర్ రైళ్ల గురించి పలుమార్లు విన్నవించినా తిరిగి పునరుద్ధరించలేదు. మహబూబాద్, డోర్నకల్, కేసముద్రం రైల్వే స్టేషన్లో పలు రైళ్ల స్టాపేజీ కోసం ఎన్నిసార్లు అభ్యర్థించినా తిరస్కరించారు. అనేక సార్లు కొత్త రైళ్ల ప్రతిపాదన కోసం అభ్యర్థించిన ఒక కొత్త కొత్త రైలు కూడా ప్రకటించలేదు. ఉదాహరణకు కరీంనగర్ టు తిరుపతి ఎక్స్ప్రెస్ను నిజామాబాద్ వరకు పొడిగించడం, Mancherial to Tirupati Bhadrachalam, Mancherial to Tirupati, Bhadrachalam to తిరుపతికి కొత్త రైళ్ల కోసం డిమాండ్ ఉంది. Manoharabad to Kothapalli new railway line నిర్మాణం జరుగుతుంది. దాంట్లో సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేట మరియు గుర్రాలగొండి మధ్యలో ఉన్నటువంటి చిన్న కోడును రైల్వే స్టాప్గా పెట్టి రైల్వే స్టేషన్గా పునరుద్ధరించాలని, రెండు ప్లాట్ఫామ్లు కొత్తగా కట్టాలని చెప్పేసి ప్రజలు తీవ్రంగా బలంగా కోరుకుంటున్నారు. అదొకటి నిర్మాణం చేయాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారు కోరడం జరుగుతుంది. ఖమ్మంలో రీసెంట్గా జరుగుతున్నటువంటి మూడో రైల్వే స్టేషన్ మన రైలు ప్లాట్ఫామ్ లైన్ కొత్తగా నిర్మించి గతంలో ఉన్నటువంటి రైలు గేట్ను తీసివేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి త్రీ టౌన్ కానీ, కమాన్ బజార్ కానీ, గాంధీ చౌక్ ప్రజలందరికీ కూడా తీవ్ర అవ్య ఇబ్బందులు గురవుతున్నారు. అక్కడ ఒక అండర్ బ్రిడ్జ్ నిర్మాణం ఖచ్చితంగా కావాల్సి ఉంది. ఇది ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి రైల్వే మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. దాన్ని మొన్న మంత్రి గారిని కూడా అక్కడ కలవడం జరిగింది. తెలంగాణలోని అనేక స్టేషన్లలో ప్రాథమిక సౌకర్యాలైన తాగునీరు, మరుగుదొడ్లు, వెయిటింగ్ హాళ్ళు, పారిశుద్ధ్యం వంటి కొరబడ్డాయి. ముఖ్యమైన స్టేషన్లలో కూడా స్త్రీలకు, వికలాంగులకు, వృద్ధులకు విశ్రాంతి గదులు కానీ మౌలిక సదుపాయాలు కానీ లేవు. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద తెలంగాణలోని అన్ని స్టేషన్లలో ప్రయాణికుల సౌకర్యాల మెరుగుదలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రైల్వే ఆసుపత్రుల్లో వైద్య ఆరోగ్య సేవల సంస్కరణ, లాలాగూడలోని railway station railway central hospital మరియు విజయవాడలోని డిఆర్ఎం హాస్పిటల్ వంటి ఆసుపత్రులు ఆయుష్మాన్ భారత్ యోజన కింద నమోదు చేయబడినప్పటికీ ఈ పథకం కింద ఏ రోగులకు చికిత్స చేయలేదు. ప్రజలకు సరసమైన ఆరోగ్యమైన సంరక్షణ అందించడానికి ఉద్దేశించిన పథకం అమల్లో ఇది స్పష్టమైన లోపం. అంతేకాకుండా తెలంగాణలోని వివిధ రైల్వే ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు, సిబ్బంది కొరతతో అవసాన దశలో ఉన్నాయి.
समाप्त हुआ समय। माननीय सदस्य समाप्त करें।
రైల్వే బోర్డు యొక్క వైద్య మండలి పర్యవేక్షణ లేకపోవడం వల్ల రైల్వే రిఫరల్ కేసులు మరియు ఖర్చులు పెరిగాయి. Thank you sir, thank you very much.
धन्यवाद, धन्यवाद।